Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనందరికీ తోడే ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవమాట హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుకుందాము.
చెట్టునకు మంచు ఉన్నట్లు నేనతనికి ఉందును.
ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు చెట్టునకు మంచు ఏ రీతిగా ఉంటుందో అలాగున నేను అతనికి ఉందును అని ప్రభు చెప్తా ఉన్నారు. ఎవరికి ఉంటాడు అంటే ఇశ్రాయేలీలకు. యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన, అనగా బాప్తిసం పొందిన ప్రతి వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటాడు. ఎలా తోడుగా ఉంటాడంటే, మంచు పడే ఆ కాలమందు ప్రతిరోజు మంచు పడుతుంది. ఆ మంచు చెట్టు మీద ఉంటుంది. అలాగనే దేవుడు కూడా మనతో ప్రతి దినము ఉంటాడు, ప్రతిరోజు మనతో ఉంటాడు. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతను కుందును అంటే దేవుడు మనతో ప్రతిరోజు ఉంటాడు, ప్రతి గడియ మనతోనే ఉంటాడు దేవుడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటయ్యా అంటే, ఈ మంచు వలన ఉపయోగం ఏమిటి? ఈ మంచు చెట్టుకు ఉన్నప్పుడు ఆ చెట్టు ఏ విధంగా ఉంటుంది అని గమనించినప్పుడు, పూర్వకాలమందు పంటలు వర్షాలు కురవక మునుపు, అంటే నోవాహు దినాల్లో వర్షం ప్రారంభమైంది. ఆ వర్షాలు పడక మునుపు నోవాహు దినాల్లో అంతకు మునుపు పంటలు ఏ రీతిగా పండేవంటే, రాత్రి వేళ కురిసిన ఆ మంచు మొక్కల మీద పడి ఆ మొక్కలు ఆ మంచుని ఆస్వాదించి స్వీకరించి అవి పెరిగేవి, పంటలు ఆ రీతిగా పండేవి. నా ఉపదేశము వానవలెను, నా వాక్యము మంచు వలెను కురియును అని దేవుని వాక్యం మనం గమనిస్తూ ఉంటాం. అలాగే ఇస్సాకు యాకోబును దీవించేటప్పుడు, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది, ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును. చూశారు కదండి, యాకోబును ఇస్సాకు దీవించేటప్పుడు ఆకాశపు మంచు అని మాట్లాడుతూ ఉంటాడు. ఆ దినాల్లో ఆకాశపు మంచు చెట్ల మీద మొక్కల మీద పడినప్పుడు ఆ మంచుని మొక్కలే కానీ చెట్లే కానీ తీసుకొని అవి ఫలభరితంగా ఉండేవి. ఈ వాక్యానికి అర్థం ఏమిటంటే, చెట్టునకు మంచు ఏ రీతిగా ఉంటుందో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను దేవుడు దీవెనకరముగా ఉంచుతాడు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. విస్తారమైన ఫలములు ఫలించున్నట్లుగా, అనేకులకు దీవెనకరంగా నీవు ఉండునట్లుగా, మూడు వారి నీ జీవితం చిగురించున్నట్లుగా ఆయన నీకు తోడే ఉండి నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ప్రతి దినము మంచు ఏ రీతిగా పడుతుందో అలాగనే ప్రతి దినము దేవుడు నీతో ఉండి నవనూతనమైన ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీవు, నా జీవితంలో ఏ దీవెన లేదు, నాకు తోడుగా ఎవరు లేరు, నాకు దిక్కు ఎవరు లేరు, ఏ మనిషి నాకు తోడుగా లేరు, నాకు అండగా ఎవరు లేరు అని నువ్వు బాధపడాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకు అంటే దేవుడు ప్రతి దినము నీతోనే ఉంటున్నాడు. నీతో ఉన్న దేవుడు నీవు అనేకులకు దీవెనకరంగా ఉన్నట్లుగా, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా దేవుడు నిన్ను హెచ్చించి ఘనపరచునుగాక. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికుందును. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, సర్వాధికారి, జీవాధిపతి, మీకు స్తోత్రనైనా. గడిచిన కాలమంతా మీరు కాపాడి ఉన్నారు. ఈ దినాన్ని మాకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినమందు నా తండ్రి మీరు మాతో ఉన్నారు, అందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. చెట్టునకు మంచు ఏ రీతిగా ఉంటుందో ఆ రీతిగా మీరు మాతో ఉండి మమ్మల్ని దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, హెచ్చిస్తున్నారు, ఘనపరుస్తూ ఉన్నారు. నా తండ్రి మీకు స్తోత్రం. మా మోడుబారిన జీవితాలను మీరు చిగురిస్తూ ఉన్నారు. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి వారికి మీరు తోడే ఉండి ఆశీర్వదించి ఆధ్యాత్మికంగా మీరు బలపరిచి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.